సంక్రాంతికి భీమవరం వచ్చినటువంటి మా తెలంగాణ దోస్తులు చాలా ఆనందపడ్డారండి. మేము ఇచ్చినటువంటి ఆతిథ్యానికి చాలా ఫిదా అయిపోయారు. భీమవరంలో ఫేమస్ అయినటువంటి రాము పెసరట్టు ఉప్మా, అలాగే పెరుగావడ అన్నీ తిని చాలా చాలా ఆనందపడ్డారు. కుటుంబ సమేతంగా వచ్చినటువంటి వారంతా కూడా గుళ్ళు గోపురాలు అన్నీ తిరిగిన తర్వాత ఇక్కడ కొంచెం ఆలస్యమైనా కూడా చాలా బాగుందండి, ఇంత రుచిగా పెడతారని అనుకోలేదు అన్నారు. ఎందుకంటే పండగలో అసలు టిఫిను దొరకటమే కష్టం. ఎందుకంటే హోటల్లో ముఖ్యంగా పనివాళ్ళు ఎవరు కూడా రారండి. దాదాపుగా సంక్రాంతికి వారం రోజుల ముందు, సంక్రాంతికి వారం రోజుల తర్వాత ఎవ్వరూ కూడా పనుల్లోకి రారు. అందుకని టిఫిన్ దొరకటమే గగనమైన టైంలో మంచి ఆహారం పెట్టాడు రాము.
ఎక్స్పెక్ట్ చేసాం. సో వస్తానని అంటే టిఫిన్ కూర్చొద్ది కానీ రమ్మని చెప్పి తీసుకొచ్చాం. ఎంతమంది? 14 మంది వచ్చారు. హ్యాపీయా?
చాలా హ్యాపీ. యాక్చువల్గా టిఫిన్ టిఫిన్ అని పొద్దున్న నుంచి ఇప్పటిదాకా తిప్పాడు. ఏం టిఫిన్ రా బాబు, పొద్దున్నే చేసింటే అయిపోయేది అనుకున్నాము. కానీ వీడికి వచ్చి టిఫిన్ చేసిన తర్వాత పొద్దున్న నుంచి మేము ఆగిన దానికి న్యాయం జరిగింది అని మాకైతే అనిపించింది. చాలా అద్భుతంగా టిఫిన్ ఉంది. దోశ, ఉప్మా, కాజు, ఈ దైవడ. మేము హైదరాబాద్లో దైవడ అంటాం, ఇది
పెరుగావిడ
ఇక్కడ పెరగావడ. చాలా అద్భుతంగా ఉంది.
ఏదైనా అదే ఫుడ్.
పిల్లలు, ఫ్యామిలీ అందరూ సూపర్గా ఎంజాయ్ చేశారు. అసలు లంచ్ టైంకి టిఫిన్ చేస్తున్నాము, న్యాయం జరిగింది అనిపించింది. అట్లుంటది మన దైవడ, దోశ, ఉప్మా.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. అసలు టిఫిన్ చాలా అద్భుతంగా ఉంది, రుచిగా ఉంది. పెసరట్టు ఉప్మా అయితే చాలా బాగుంది. It's delicious tiffin.
Tiffin okay, tiffin వరకు ఓకే. భీమవరం ప్రత్యేకతలు చెప్పు. సంక్రాంతికి వచ్చావు, ఏం చేసావు భీమవరంలో?
అంతర్వేది చూశాను, నది సంగమం చాలా బాగుంది. ఏం చెప్పాలి దానికి ఇంకా?
భీమవరంలో భోగి మంటలు వేయలేదా?
భోగి మంటలు వేసాము, గంగిరెద్దులు చూసాము, పిల్లలతో మూడు కుటుంబాలు వచ్చాము, చాలా ఎంజాయ్ చేస్తున్నాము. నువ్వు రిపోర్టింగ్ ఇది నచ్చినట్టు ఇయ్యొద్దు చెప్తున్నా. వచ్చాము, పోయాము, పిల్లలతో వచ్చాము,
నేను వెళ్తా రామ్ దగ్గరికి.
మేము భీమవరం వచ్చాము,
హైదరాబాద్ నుంచి సంక్రాంతి సంబరాలకు మొదటిసారి ఆంధ్రప్రదేశ్కి వచ్చాము. భీమవరంలో ఇక్కడ ఉన్నటువంటి సంక్రాంతి సంబరాలన్నీ కూడా చూస్తున్నాము. నిజంగా చాలా ఎంజాయ్ చేస్తున్నాం. అటు అంతర్వేది దేవాలయం దర్శనం తర్వాత బోటింగ్కి వెళ్ళాము. ఆ బోటింగ్ కూడా చాలా ఎంజాయ్ చేసాం. మేమంతా కూడా వచ్చాం. ప్రత్యేకించి భీమవరం గురించి చెప్పాలంటే రాము గారి టిఫిన్ అదిరిపోయింది. రాము గారు ఇచ్చినటువంటి ఉప్మా పెసరట్టు, వడ, గారె, పెరుగు, దహి వడ అదిరిపోయింది.
గారి పెరుగు దైవడ
మాకు ఇది ఒక సంక్రాంతి స్పెషల్ అనే చెప్పాలి మాకు. సార్, మీ ఆతిథ్యం మాకు నచ్చింది సార్,
అంతేకాదు మరి ఫుడ్ బాగుంటేనే కదా దేనికైనా.
చాలా thank you. సంక్రాంతి అంటే ఇక్కడ మాకు భీమవరంలో అన్ని బిజీ ఉన్నాయి సార్, బిజీ ఉన్నాయి.
అవును అవును, బిజీగా ఉంటుంది.
ఎక్కడ పోయినా మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అన్నట్టు టేస్ట్ కూడా లేదు. కానీ మీ దగ్గర అది లేదు సార్.
అదే అలా అలా
Thank you.
ఇక మనుషులు లేకపోయినా అండి వాళ్ళ మన కోసం తెప్పించి 10 సార్లు ఫోన్ చేయడు తీసుకురా అని చెప్పి.
అలా ఓన్లీ
అంటే వీళ్ళ మిస్సెస్ కూడా మా ఫ్యామిలీ మెంబరే.
మేమంతా ఎంజాయ్ చేసాం. మీ ఫస్ట్ మీ ఇద్దరికి thanks sir.
మీకు మా లెక్క ఎలాగంటే మన ఎలా మా లెక్క ఎలాగంటే అదృష్టాన్ని ఎవడో పట్టుకెళ్ళలేడు
నాదేమన్నా రాము ఇవాళ మీకు టిఫిన్ పెట్టడమే గొప్ప
అంతే సార్.
అంతే
అంతే.
కానీ మొత్తానికి మేము సంక్రాంతి మీ టిఫిన్ సెంటర్ దగ్గర ఎంజాయ్ చేసాం సార్.
అలాగా మన
కాదండి. రాము కూడా ఎంత సంపాదించిన 22 ఏళ్ళ నుంచి వ్యాపారం చేస్తున్నాడు.
కష్టం
ఇవాళ కూడా ఆయనే మనకు టిఫిన్ తీసుకొచ్చి పెడతాడు.
అది సార్, అదే
ఓనర్ రాడు ఎక్కడ మీకు, ఆయనే పట్టేస్తాడు, ఆయనే వచ్చి పెడతాడు. పెద్ద హోటల్ పెట్టచ్చు కదా, ఆ సందులోనే వండుతాడు, ఆ సందులో పెడతాడు.
అదే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్నది
కష్టం పోతే పోతుంది కానీ మనకి అదృష్టాన్ని ఎవరు తీసుకెళ్ళి అది.
అంతే సార్.
అందుకని పోతే ఉంది ఇంకో గంట కష్టపడతా అంతే.
కానీ మేము జీవితంలో మర్చిపోలేం సార్ ఈ సంక్రాంతి.
అయితే మాకేంటంటే ఏంటంటే మాకు ఏ అలవాటు లేదు.
రాము గారు ఈ సంక్రాంతి మేము జీవితంలో మర్చిపోలేం సార్.
అలా అని కాదు, మీకు మళ్ళా మీరు ఎప్పుడు వచ్చినా ఊర్లోకి
Thank you.
హైదరాబాద్ లో ఉంటే
ఇప్పుడు ఆయన హైదరాబాద్ తీసుకెళ్తాడు పాపం, పెట్టండి.
చాలా
అక్కడ మీకు సరిపోతా ఇక్కడ కొంచెం ఇక్కడ అసలు ఈ ఏరియా నుండే నేను వెళ్ళలేదు.
అక్కడ కూడా ఓపెన్ చేయండి. ఇప్పుడు మేము మిస్ అవుతాం మీ టేస్ట్.
రెండో తరగతి చదువుతుంటే ఇక్కడికి వచ్చా.
కాదు, బ్రాంచెస్ ఓపెన్ చేయండి.
ఎందుకని ఎందుకు వెళ్ళలేదంటే అండి, ఇక్కడ అందరూ ఒరే రాము ఒరే అని కేకేసిన వాళ్ళు ఎక్కువ. నాకు ఇంకో ఊరు వెళ్తే అలా కేకేసిన వాళ్ళు ఎవరుంటారు? లేనప్పుడు నేను ఎంత సంపాదించే వేస్ట్ ఇక్కడ లేదు.
ఏ రాము ఇక్కడ ఏంటంటే మీకు 1000 మందిలో ఒకడండి.
అందుకని బాగా ఐకమత్యంగా ఉంటాం అది.
మీకు హైదరాబాద్ వస్తే 1,00,000 మందిలో ఒకటి కూడా కాడు.
మీ ఆప్యాయతగానే మిమ్మల్ని కాపాడుతుంది.
అందుకని ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. అందరూ బాగా అభిమానంగా కేకేసి మాట్లాడుతారు.
మేము తింటుంటే అదే అనుకుంటున్నాం, అబ్బా హైదరాబాద్ లో ఉంటే బాగుంది టిఫిన్ సెంటర్.
Prem మాకు ప్రేమ్ కుమార్ అని అప్పటి నుంచి చెప్తున్నారు, టిఫిన్కి వెళ్దాం, అక్కడ వెయిట్ చేస్తున్నాం టిఫిన్కి వెళ్దాం అని అంటే ఇంకా టైం అవుట్ అయిపోతుంది, ఏం టిఫిన్ చేస్తాంలే అనుకున్నాం.
మీకు ఎలా కాదు, ఎప్పుడైనా మీకు ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు ఇంట్లో మనకి ప్రిపేర్ చేస్తాం.
కానీ
ఏం చేస్తామంటే ఒక మనిషిని వచ్చి అది చెక్ చేసి మీకు ఇంట్లో వేసి పెడతాం.
ఆహా,
అప్పుడు చిన్న ఏదైనా ఉంటాయి, ఒక 50 మంది 100 మంది ఎంతమందికి ఏం చేస్తాం.
అవును.
దానికోసం కాదు, మన ఇంట్లో 10 మంది 20 మంది చుట్టాలన్నారు ఏం కావాలంటే అప్పుడు ఇక్కడ అన్ని నైట్ టైము మేము తయారు చేసి మీకు ఇంటికాడ పొద్దున్నే కావాలంటే వస్తాం.
హైదరాబాద్కి వస్తారా?
మీకు కావాలంటే వచ్చేసి
మొత్తం సార్, మొత్తానికి మీ రామును హైదరాబాద్ పట్టుకపోతారు సార్
అయ్యే కాదు, ఏమైనా సరే
రెసిపీ
వీళ్ళు.
మీకు ఎప్పటికైనా
చెప్పరండి, సీక్రెట్ అదే కదా.
అలా వంశీ ఒకటి పట్టుకుపోయాడు ఇక్కడ, డైరెక్టర్ వంశీ. అక్కడ మీకు
చేసి పెడతాం.
మాస్టర్ మీరా?
సూరిబాబు అని సెకండ్ పల్లిలో ఉంటాడు,
ఎవరు మీరేనా?
మేము చేస్తాం, మేమే కలుపుతారు అన్నీ.
అక్కడ నిజాంపేటలో పెట్టించాడు చిన్న కాస్త హోటల్.
ఒక్కరోజు కదా వెళ్తాం మరి మేమే చేసి నేనే మేము వేస్తాం లేనప్పుడు.
మొత్తం అందరూ ఆడ వెళ్ళిపోయారు ఇప్పుడు.
ఎట్లా చేస్తారు ఒకసారి చెప్తారా?
అసలు ఉప్మాలోనే స్పెషల్ నేను కనబడినట్లు అలా ఉంటాడు మా వదిన గారు.
చెప్తారా రెసిపీ?
ఉప్మా ఏమీ లేదు, అందులో ఏమీ లేదు.
సీక్రెట్ ఏమన్నా రివీల్ చేస్తారా?
కాజు పలుకులే.
నీళ్లు వాటర్ మంచి చేస్తామమ్మా, ఫ్రెష్ వాటరు. లేకపోతే మన సూర్య వాటర్ క్యాన్లు ఇవి ఉంటాయి కదా, అవి తీసుకుంటాం అంతే. ఆయిల్ ఒకటి మంచి చేస్తాం అంతే.
రవ్వ వేయిస్తారా?
ఆయిల్ మేము వేగించాం, అసలు
రవ్వ వేయించారా?
ఇప్పుడు
ఏమి వేగించాం,
లూజ్గా ఎలా
అంటే రాము టిఫిన్ అయ్యాడు కదా, కూడా ఉన్నాడు అక్కడ కూడా వెళ్దాను.
ఏం లేదు. జీడిపప్పు వేస్తాం,
ఆయిల్ మంచిగా వేస్తారంట. మరి జీలకర్ర వేస్తారా?
జీలకర్ర ఏమి అసలు మేమేం
వాడు.
రాము హోటల్లో తిన్నటువంటి పెసరట్టు ఉప్మాతో కూడినటువంటి జీడిపప్పు వీళ్ళు ఎంతో ఆస్వాదించారండి. ఎందుకంటే ఆ రకమైనటువంటి టిఫిన్ ఇదే మొదటిసారి అంటే వాళ్ళు తినటం, ఇంకా దాంతో ఫిదా అయిపోయారు. అలాగే రాము ఇచ్చినటువంటి ఆతిథ్యానికి, గౌరవానికి, మర్యాదకి వాళ్ళు ఎంత ఆనందపడ్డారంటే ఆనంద డోలికల్లో మునిగి తేలిపోయారండి. ఈ సంక్రాంతి మాకు ప్రత్యేకంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఎంతో ఆనందపడ్డారు.
హాయ్ అండి, మేము భీమవరంకి వచ్చాము ట్రిప్ కి. అందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ అంతర్వేది సముద్రాలు కానీ, ఇక్కడ అంతేకాకుండా ఒక బీచ్కి వెళ్ళాము, అక్కడ కూడా చాలా బాగుంది. అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నాం అంటే మాటలలో చెప్పలేము. అంతేకాకుండా ఇక్కడ ఏపీలో ఫస్ట్ మాకు టిఫిన్ కూడా దొరకదు సంక్రాంతి టైంలో. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ టిఫిన్ పక్క కస్టమర్స్ తింటున్నారు. అరే దోశ ఉంది ప్లస్ ఉప్మా ఎలా వచ్చింది టిఫిన్లో అనుకున్నాను. కానీ దోశ మధ్యలో ఉప్మా పెట్టడం అయితే, కాజు ఉప్మా పెట్టడం అయితే అది చాలా స్పెషల్. అది పెట్టినందుకు చూశాను, చూడడమే కాదు తింటే మాత్రం మహా అద్భుతంగా ఉంది. వడ చేశారు, దహి వడ చేశారు. దీనికి రాము గారికి ఎప్పుడు అన్నపూర్ణ తోడుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ ప్రేమ్ గారు వాళ్ళ వదిన కూడా వాళ్ళ ఇంటికి మేము విజిట్ చేశాము. ఆ విజిటింగ్ లో కూడా వాళ్ళ ఇంట్లో ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది. ఒక టెంపుల్లో ఎంటర్ అయితే ఎలా ఫీలింగ్ ఉంటుందో అలా ఫీలింగ్ ఉంది. సో వాళ్ళ కూతుర్ది కూడా, వాళ్ళ కూతుర్ది వాళ్ళ వదింది యూట్యూబ్ ఛానల్ మేము ఫాలో అవుతాం అనమాట. అమ్మ మాట ఒకటి ప్లస్ ఆ మామ్ అండ్ మీ రెండు యూట్యూబ్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్. అవి రెండు మేము ఫాలో అవుతాము. అవి చాలా బాగుంటాయి. దాంట్లో మంచి మంచి టిప్స్ కూడా చెప్తుంటారు. వాళ్ళ ఇల్లు అయితే అదిరిపోయింది, మాటల్లో అయితే చెప్పలేము. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్ గా పండగ. ఇప్పుడు సంక్రాంతి పండుగలో కోడి పందాలు కానీ లేదంటే గొబ్బెమ్మలు కానీ కృష్ణుడి మధ్యలో పెట్టి చాలా అందంగా అలంకరించారు. దీనికి చాలా బాగుండే, మేము చాలా హ్యాపీగా ఉన్నాము. మీ అభిమానానికి మీ ప్రేమకి చాలా thanks.
Sankranti వచ్చిందంటే భీమవరం రోడ్లన్నీ కూడా కార్లతో నిండిపోతాయండి. ఇంకా హోటల్ గదుల సంగతి అయితే వేరే చెప్పనవసరం లేదు. ఎక్కడా కూడా టిఫిన్ దొరకదు, భోజనం దొరకదు, ఏమీ దొరకదు. ఎందుకంటే భీమవరం పాపులేషన్కి 2-3 రెట్లు భీమవరంలోనే ఉండిపోతారు. సో ఈ టైంలో మనకి ఏం పెట్టినా కూడా చాలా గొప్పగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అలాంటిది ఈ టైంలో నేను చేసినటువంటి రిక్వెస్ట్, నా గౌరవాన్ని మన్నించి రాము వీళ్ళకి మంచి ఆతిథ్యాన్ని ఇచ్చాడు, మంచి టిఫిన్లు పెట్టాడు. అలాగే వెళ్ళేటప్పుడు కొంచెం టీ కాఫీ తాగి వెళ్ళండి అని చెప్పి వాళ్ళు బతిమాలుతుంటే, ఇదేంటండి బాబు గోదావరి వాళ్ళు ఇలా పెట్టి చంపేస్తారా, ఇలా మర్యాదలతో చంపేస్తారా అని చెప్పేసి వాళ్ళు నవ్వుకుంటూ ఎటకారంతో వెళ్ళిపోయారండి. ఇక బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అయిపోయిందండి. భీమవరానికి మరో ఎసెట్ అయినటువంటి సీతయ్య పలావ్. ఇక్కడ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ అయితే మాత్రం అదిరిపోతాయండి. అక్కడ కూడా రుచి చూపిందామని చెప్పేసి అక్కడ తీసుకెళ్ళాను. ఎందుకంటే వీరు వేరే ప్రాంతానికి వెళ్తున్నారు. ఇక్కడ రెడ్ షర్ట్ వేసుకున్న ఆయన చూడండి, ఆయనే సీతయ్య, ఆయనే ఓనరు. ఆయన చిన్న సక్సెస్ స్టోరీ ఉందండి. చిన్న తోపుడు బండి దగ్గర నుంచి మొదలైనటువంటి ప్రస్థానం ఇవాళ చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోయాడండి. అంటే నేను ఇక్కడ కొన్ని ఇబ్బందుల వల్ల ఆయన ఇన్కమ్ గురించి కానీ ఆస్తుల గురించి కానీ చెప్పను, కానీ ఆయన గొప్పతనం గురించి అయితే చెప్పి తీరాలి. ఎంత ఎదిగినా కూడా ఎంత ఒదిగి చక్కగా మర్యాదగా మాట్లాడటం సీతయ్య ప్రత్యేకత. ఆయన ఓనర్ అని ఎవరు అనుకోరండి. వీళ్ళకి చెప్తే సీతయ్య అంటే ఈయనైనా, ఆయన ఏదో ఇంత లావు కోరమీసాలతో ఇంత పెద్ద లావుగా ఉంటాడని అనుకున్నాం, ఈయనైనా సీతయ్య అంటూ ఆశ్చర్యపోయారు. సరే, ఆ సంగతి పక్కన పెడితే రకరకాల రుచులతో వీళ్ళకి ప్యాక్ చేసి మళ్ళీ వేరే వేరే ప్రాంతానికి వెళ్ళడానికి అవసరమైనటువంటి నాన్ వెజిటేరియన్ అన్నీ కూడా నాటుకోడి, మిక్స్డ్ పలావ్, దమ్ బిర్యానీ అన్నీ కూడా ప్యాక్ చేసి వీళ్ళని మళ్ళీ సాగనంపామండి. భీమవరంలో రాము కానీ ఇటు సీతయ్య కానీ ఒక ఎసెట్ అండి. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్లో అతను రారాజు అయితే నాన్ వెజిటేరియన్లో ఈయన మరో రారాజు సీతయ్య అండి. సీతయ్య బిర్యానీ అంటే తెలియని వాళ్ళు ఉండరు. చిన్నగా 90 దశకంలో ప్రారంభమైనటువంటి ఈయన ప్రస్థానం ఇవాళ చాలా పెద్ద స్థాయికి వెలిగింది. అలాగే టూ టౌన్లో సీతయ్య గ్రాండ్ అని పెట్టారు. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండటం వీళ్ళిద్దరి ప్రత్యేకత అండి. అందుకనే వీళ్ళంటే నాకు చాలా ఇష్టం. అలాగే నేనన్నా కూడా వీళ్ళు చాలా అభిమానిస్తారు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు నేను వీలైతే వెళ్తాను, లేదంటే కనుక ఫోన్ చేసి చెప్పినా కూడా ఏ మాత్రం మన భీమవరం గౌరవ మర్యాదలు తగ్గకుండా ఎంతో గొప్పగా ఆచరించి ఆదరించటం రాము సీతయ్య యొక్క ప్రత్యేకత అండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి.